హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు జరిగినటువంటి ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ వెస్టిండీస్ మధ్య మ్యాచ్లో చాలా ఇంట్రెస్టింగ్గా సాగింది మ్యాచ్ అయితే. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మంచి స్కోర్ అయితే చూడడం ఈ T20 world కప్లో చాలా బాగుంది చూడడానికి. సో నికోలస్ పురన్ అద్భుతమైన పోరాటం కనబర్చి ఒక మంచి స్కోర్ని బోర్డుపై ఉంచగలిగేలా తను చేశాడు కాబట్టి ఈ విజయం అయితే సాధ్యపడింది వెస్టిండీస్కి. ఇక లేట్ చేయకుండా ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్. సో మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది ఆఫ్ఘనిస్తాన్ కంటే యావరేజ్, అంటే యా, ఆఫ్ఘనిస్తాన్కి అయితే స్టార్ట్ అయితే వచ్చింది. వెస్టిండీస్కి మాత్రం యావరేజ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. 22 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత, ఓపెనర్ అవుట్ అయిన తర్వాత షాయ్ హోప్ రావటం, షాయ్ హోప్ 25 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత నికోలస్ పురన్తో కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ చేశాడు. మేబీ 39 రన్స్ పార్ట్నర్షిప్ అయితే చేసిన తర్వాత జాన్సన్ చార్లెస్ మాత్రం మంచి పార్ట్నర్షిప్ చేశాడు. 40+ రన్స్ చేసి చార్లెస్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో ఒక మంచి పార్ట్నర్షిప్కి అయితే బ్రేక్ పడింది. 80 రన్స్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది వీరిద్దరి మధ్య, నికోలస్ పురన్ అండ్ చార్లెస్ మధ్య. సో ఆ తర్వాత వచ్చినటువంటి రోవ్మన్ పావెల్ తను ఒక 26 రన్స్ చేసి ఆయన కూడా తలా ఒక చేయి వేయడం అయితే జరిగింది. సో మొత్తంగా 4 వికెట్స్ అయితే కోల్పోయింది, సారీ, 5 వికెట్స్ కోల్పోయింది. 5 వికెట్స్ కోల్పోయిన తర్వాత మంచి స్కోర్ అయితే 218 రన్స్ అయితే చేయడం జరిగింది. అండ్ అన్ఫార్చునేట్లీ సెంచరీ మిస్ చేసుకున్నాడు నికోలస్ పురన్. 26 రన్స్ దగ్గర రోమన్ పౌల్ అవుట్ అయిన తర్వాత రసూల్ వచ్చాడు. రసూల్ వికెట్ పడనివ్వకుండా జాగ్రత్త పడి ఒక మంచి హై స్కోర్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ రన్అట్ కానీ అవ్వకపోయి ఉండుంటే ఖచ్చితంగా మొదటి సెంచరీ మనం ఈ T20 world కప్లో చూసే వాళ్ళమేమో అనిపించేది. సో బ్రిలియంట్ ఇన్నింగ్స్ అని చెప్పుకోవచ్చు. 50+ బాల్స్లోనే 6 ఫోర్లు, 8 సిక్సర్ల సహాయంతో ఈ రన్స్ అయితే చేయటం జరిగింది. ఏకంగా ముగ్గురితో పార్ట్నర్షిప్ చేశాడు కాబట్టి లాస్ట్ వరకు ఉన్నాడు, లాస్ట్ ఓవర్ వరకు ఉన్నాడు. 19.4 ఓవర్లోనే తను రన్అట్ అయితే అవ్వడం జరిగింది. ఓకే, ఇక వీళ్ళ సైడ్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ బౌలింగ్లో గుల్బదిన్ నాయబ్ 2 వికెట్లు తీసుకుంటే మిగతా వాళ్ళు ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఒక రన్అట్ అయితే ఉంది. ఆ రన్అట్ కూడా నికోలస్ పురంది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆఫ్ఘనిస్తాన్కి మాత్రం ఎక్కడ కూడా స్టార్స్ అయితే రాలేదు. వాళ్ళ సైడ్ నుంచి 38 ఇబ్రాహిం జాదరన్ మాత్రమే టాప్ స్కోరర్. అంతా 18, 10, 12 ఇలా చేయడం అయితే జరిగింది. సో ఇక player of the match award అయితే నికోలస్ పురన్నే వరించింది. ఇక వికెట్స్ కనుక వీళ్ళ సైడ్ నుంచి బాగానే తీశారు. ఓవర్ట్ మకాయ్ మనందరికీ తెలిసిన బౌలరే. ఆయన మంచి గణాంకాలు, ఒక 3 వికెట్స్ అయితే తీసుకున్నాడు. తర్వాత అఖిల్ హుసేన్ 2, మోతీ 2 అండ్ అల్జారీ జోసెఫ్, ఆండ్రూ రసల్ ఒక వికెట్, ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక రేపటి నుంచి సూపర్ 8 మ్యాచెస్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. రేపు సౌత్ ఆఫ్రికా USA మధ్య మ్యాచ్ అయితే ఉంది 8 ఓ క్లాక్కి, ఇండియన్ టైమింగ్స్ ప్రకారం 8 PM. Okay, thank you guys. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.